Welcome to Raju Reviews. అందరికీ భోగి శుభాకాంక్షలు. అదే సూక్ష్మదర్శిని అని ఒక మూవీ ఒకటి ఉంది. ఇది మలయాళంలో ఫైవ్ క్రోర్స్ అంటే ఐదు కోట్ల బడ్జెట్ తీస్తే అక్కడ అరవై కోట్లు కలెక్ట్ చేసిందట. సో దీన్ని ఏంటంటే మనకు తెలుగులో డిస్నీ హాట్ స్టార్లో అవైలబుల్గా ఉంది, తెలుగులోనే ఉందండి, ఒకసారి చూడండి. ఇది సస్పెన్స్ మూవీ అనమాట. అంటే పెద్ద కథ ఏం కాదు, సాదా సీదాగా ఉంటుంది, స్లోగానే ఉంటుంది. కానీ ఏదైతే ఉందో సస్పెన్స్ని క్లైమాక్స్లో రివీల్ చేస్తారు. అయితే కథ వరకు వస్తే కనుక చిన్న కథే, కానీ అంటే తీసుకెళ్ళిన విధానం అయితే బాగుంటుంది అనమాట. సో దీంట్లో మెయిన్ లీడ్ అయితే మాత్రం సుందరానికి అంటే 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 సుందరానికి అని చెప్పి ఒక మూవీ వచ్చింది కదా నాని గారి. సో దాంట్లో ఎవరైతే ఉన్నారో నజ్రియా నజ్రియా నజీమ్ అని చెప్పి మనకి పుష్ప టూలో ఫహద్ ఫాజిల్ ఉన్నారు కదా, పుష్ప ఒకటి తక్కువైంది పుష్ప అంటారు కదా, వాళ్ళ మిస్సెస్ అనమాట ఆవిడ. సో ఇందులో ఈ క్యారెక్టర్ మెయిన్ క్యారెక్టర్ అయితే ఆవిడ పోషించడం జరిగింది. తర్వాత వేరే క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ ఉంటుందండి మెయిన్ క్యారెక్టర్. సో దానికి జయ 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 అని చెప్పేసి ఒక మూవీ వచ్చింది. ఇది ఫుల్ కామెడీ, ఎవరైనా చూడకపోతే ఆ మూవీ చూడండి. సో దాంట్లో బాసిల్ జోసెఫ్ అని చెప్పేసి ఆ క్యారెక్టర్ అయితే ఆయన యాక్ట్ చేశాడు. సో ఈ రెండు క్యారెక్టర్ల మీద ఈ మూవీ అంతా రన్ అవుతుంది. సో మెయిన్ కథ ఏంటంటే గనక నేను చెప్పాను కదా, ఈ జోసెఫ్ బాసిల్ జోసెఫ్ సంబంధించి చెప్పాను కదా. సో ఆయన నజరియా ఇంటి పక్కన దిగుతారనమాట. అంటే ఆ పక్క హౌస్లో ఆయన దిగుతాడు. ఆయన ఆయనతో పాటు వాళ్ళ మదర్ అంటే వాళ్ళ అమ్మగారు ఇద్దరు ఆ హౌస్లో దిగుతారు. సో ఆ వాళ్ళ ఇరుగు పొరుగు క్యారెక్టర్లో ఈ నజరియా గారు అండ్ ఇంకా ఇంకో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు, కానీ పక్క పక్క ఇల్లు అనమాట. సో ఆడవాళ్ళలో ఉన్నది కుతూహలత, ఆ పక్కన ఎవరు వచ్చారు ఏంటి వాళ్ళ గురించి తెలుసుకుందాం అన్న కుతూహలం ఉంటుంది. ఎక్కడైనా కాదు, ఆడవారు ఎక్కడున్నా కుతూహలత ఉంటుంది. సో పక్క వాళ్ళ విషయాల మీద శ్రద్ధ ఎక్కువ పెడతారనమాట. కొంచెం వాళ్ళు ఏదైనా కూడా దీర్ఘ దూరదృష్టితో ఆలోచిస్తారు. సో అందుకే సూక్ష్మదర్శిని అంటే సూక్ష్మంగా ఉన్న విషయాలను కూడా చాలా బాగా పరిశీలిస్తారు అన్నది టైటిల్ అనమాట. అంటే మైక్రోస్కోప్ కదా సూక్ష్మదర్శిని అంటే కనుక. సో చిన్న చిన్న విషయాలను కూడా వీళ్ళు పట్టించుకుంటే ఎలా పట్టించుకుంటే వీళ్ళకి సహజంగానే కుతూహలత ఉంటుంది. అసలు ఏంటి ఆ ఇంట్లో ఎవరున్నారు, వాళ్ళ అమ్మగారు ఆయన ఉన్నారు. సో ఈయన బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మగారు తప్పుపోతారనమాట. అంటే బయటికి ఆవిడకి మతి మరుపు క్యారెక్టర్ ప్లే చేస్తారు ఆవిడ, హెల్త్ ఇష్యూ ఉన్నది అన్నట్టుగా. సో ఆ ఇంట్లో కుక్కర్ విజిల్స్, ఆ కుక్కర్ విజిల్ నాలుగు సార్లు విజిల్ వేస్తుందా, ఐదు సార్లు విజిల్ వేస్తుందా, ఏ టైంకి, సో ఇవన్నీ కూడా పక్కింటి వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తారన్నట్టు. అంటే ఆడవాళ్ళ ఆ కుతూహలత ఉన్నదన్నది బాగా చూపించారు. నేను చెప్పట్లేదండి, ఆ మూవీ డైరెక్టర్ గారు ఆ కథలో ఆడవాళ్ళు ఉన్న కుతూహలతను తీసుకుని వచ్చి చివరికి వాళ్ళు ఆ సినిమాకి సంబంధించి క్లూ ఎలా కనిపెట్టారు, క్లైమాక్స్ సస్పెన్స్ ఎలా రివీల్ అయినది మెయిన్ ప్లాట్ అనమాట. మెయిన్గా ఏంటంటే ఎవరైతే ఆ బాసిల్ జోసెఫ్ గారు నటన హైలైట్, అలాగే మన నజరియా గారు ఉన్నారు కదా, సో ఆవిడ కూడా హైలైట్గా నిలుస్తారు. సో సినిమా అంతా అలా వెళ్ళిపోతుంది అనమాట. సో లాస్ట్ క్లైమాక్స్కి వస్తేలోకి ఆ సస్పెన్స్ రివీల్ అవుతుంది. సో అప్పుడు అనుకుంటాం, ఆహా ఇదేనా ఇది అంటే సస్పెన్స్ రివీల్ అయిన తర్వాత చిన్న పాయింటే కదా అన్నట్టుగా అనుకుంటాం అనమాట. కానీ అంటే అది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి క్యారెక్టర్లు అంటే ఒక్కొక్క క్యారెక్టర్ని పరిచయం చేస్తారు. ఇదంతా ఒక వీధిలో ఒక నాలుగిళ్ల మధ్య జరుగుతుంది, అంటే ఇరుగు పొరుగు ఇళ్ళకి సంబంధించి అనమాట. ఆ ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది ఈ పక్క ఇంట్లో ఉన్న ఈ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్న కుతూహలతో అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది వీళ్ళు కనిపెడతారనమాట. అదే సస్పెన్స్ లాస్ట్కి అది మనకు రివీల్ అవుతుంది. చెప్తే బాగోదు కూడా చెప్పట్లేదు. టోటల్గా చెప్పాలంటే మూవీ అంతా చూసుకుంటే కనుక మూవీ అయితే బాగుంది. కొంచెం సహనం ఓపిక మీకు ఉండాలి. ఎందుకంటే సినిమా స్టార్టింగ్లో ఏంట్రా బాబు ఇంకా ఎలా వెళ్తుంది అని అనుకోకుండా స్టెప్ బై స్టెప్ ఆ మూవీ వెళ్తూ ఉంటుంది. కంటిన్యూషన్ అయితే మాత్రం స్లోగానే ఉంటుంది మూవీ. మలయాళం మూవీలు మ్యాక్సిమం స్లోగానే ఉంటాయి కదా. సో లాస్ట్కి వస్తేలోకి ఆ సస్పెన్స్ వీడుతుంది. సో కాబట్టి మూవీ అయితే బాగుంది, ఒకసారి ట్రై చేయండి. డిస్నీ హాట్స్టార్లో ఉంది. సో ఆడవాళ్ళలో ఉన్న కుతూహలం చివరికి ఒక మనిషికి సంబంధించి సస్పెన్స్ని వీడేటట్టు చేస్తుంది అనమాట. అంటే ఆ క్లూ ఏదైతే ఉందో వాళ్ళు కనిపెడతారు. సో ఎందుకంటే వాళ్ళ అబ్జర్వేషన్ బాగుంటుంది. సో చిన్న విషయాన్ని కూడా బాగా అబ్జర్వ్ చేస్తారన్న విషయంతో ఈ మూవీ తీసుకొచ్చారు. సో ఇది ఈ మూవీ మెయిన్ ప్లాట్ అనమాట. సో అది మీకు ఎవరికన్నా ఈ మూవీ చూసినప్పుడు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి.